Hanumakonda జిల్లా Bheemadevarapalli మండలం Mulukunoor లో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై మహిళా సంఘాల సభ్యులకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. మంత్రి ప్రకటించినట్లు పద్దెనిమిదేళ్ల పైనాటి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం నాణ్యమైన చీరలను అందిస్తున్నట్లు తెలిపారు. మహిళల ఐక్యతకు చీరలు చిహ్నంగా ఉపయోగపడతాయని, కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా మార్చడమే లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో Collector Sneh Shabrish, డిఆర్డీఓ, తహసీల్దార్, ఎంపీడీఓ, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
మీకు కూడా ఇంకా సొంతంగా ఏమైనా ఐడియాస్ ఉన్నా కానీ కూడా మేము ఈ బిజినెస్లో ఎంటర్ అవ్వదలుచుకున్నాము అని మీరు ముందుకు వచ్చినా కానీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ జిల్లాలో ఇప్పుడు కొత్తగా మనం సెరికల్చర్ స్టార్ట్ చేయించాము జిల్లా సమైక్యతో. అలాగే ఇప్పటి వరకు ఓన్లీ వరి కొనుగోలు మాత్రమే చేసేవాళ్ళు, ఇప్పటి నుంచి మనము మొక్కజొన్న అలాగే కందులు ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ చేయాలి అని పుష్ చేస్తున్నాము. ఇంకేదున్నా కానీ కూడా మహిళలకి ప్రత్యేక గుర్తింపు రావాలి, ఆశాస్ అంగన్వాడీస్ లాగా మీకు కూడా ఒక మంచి డ్రెస్ కోడ్ ఉండాలని ఆలోచించి మన తెలంగాణ ప్రభుత్వం అత్యంత క్వాలిటీతో మన రాష్ట్రంలో ఉన్న వీవర్స్తోని అవన్నీ నేయించి ఎలాంటి పండుగలకు సంబంధం లేకుండా, ఒకరిని వదిలేసి ఒకరికి ఇవ్వడం అనే కాన్సెప్ట్ లేకుండా అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం తీసుకురావడం చాలా శుభ పరిణామం.
ఆదర్శం. ఆ విధంగా ఆమె పేరు మీద వచ్చేటువంటి చీర మన ఒంట్లో ఒక బలాన్ని ఇచ్చి తప్పకుండా ఇంకా కష్టపడి శ్రమపడి ముందుకెళ్ళే విధంగా ఉండాలని సందర్భంగా నేను కోరుకుంటూ మరి మీ అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి అభినందనలు. మొన్ననే ఎల్కతుర్తి భీమదేవర Mulukunoor మధ్యలో ఒక కాటన్ ప్రొక్యూర్మెంట్ పత్తి పండించిన రైతులకు గతంలో మరి Hanumakonda వరంగల్ పోవాల్సిన అవసరం ఉండే ఎనుమాముల మార్కెట్కు, ఇప్పుడు అట్లా అవసరం లేకుండా ఇక్కడనే అమ్ముకోవచ్చు ఆరు నెలలకు. మీ అందరికీ మరొకసారి నా తెలంగాణ ముఖ్యంగా నిన్న నా ఫోన్ వాయిస్ కాల్ ఎంతమందికి వచ్చింది, ఎంతమంది మాట్లాడు, ఎంతమంది మాట్లాడు.